రెండు వేల పద్నాలుగు నుంచి కూడా జనసేన పార్టీలో నేను అప్పటికి ఇంకా అంటే కళాకారులు అంటే ఇక్కడ ఉద్యమం ఏదైతే ఉన్నదో తెలంగాణ ఉద్యమం స్ఫూర్తితోటి జనసేన పార్టీ ఆవిర్భవించిన తర్వాత నేను అక్కడ ఈ ఉద్యమ స్ఫూర్తిని తీసుకెళ్లాలని చెప్పేసి ఇక్కడ నుంచి చే మెడకు కండు వేసుకొని నేను ఆంధ్రకు ప్రయాణం చేసిన. ఆ ప్రయాణంలో నాకు చాలా ఏమంటారు అంటే ఇక్కడ నేర్చుకున్నటువంటి స్ఫూర్తిని నేను అక్కడ ఇంప్లిమెంటేషన్ చేసే ప్రయత్నం చేసిన. ఆ ప్రయత్నంలో నాకు చాలా మంచి ఆదరణ దక్కింది. అందులో మొట్టమొదటిది నేను అక్కడ పాడినటువంటి పాట, ఎత్తర జెండెత్తరో ఎర్రని జెండాది జనసేన జెండయ్యి ఎగిరే ఎర్ర జెండది, ఎత్తర
జనసేన జెండా ఈ ఎగిరే ఎర్ర జెండా,
బల ఎత్తర జెండెత్తరో ఎర్రని జెండాది జనసేన జెండయ్యి ఎగిరే ఎర్ర జెండది,
జనసేన జెండా ఈ ఎగిరే ఎర్ర జెండది.
కులన్న చేతిలోన కోతగోసె కొడవలయ్యి, కులన్న
కులన్న చేతిలోన కోత కోసె కొడవలయ్యి,
బలే రైతన్న చేతిలోన దుక్కి దున్నే నాగలయ్యి, రైతన్న
రైతన్న చేతిలోన దుక్కి దున్నె నాగలయ్యి.
చెమటను చిందించే చెమటను చిందించే చెమటను చిందించే కార్మికుల జెండా అది, ఎత్తర జెండెత్తరో ఎర్రని జెండాది జనసేన జెండయ్యి ఎగిర ఎర్ర జెండది ఎత్తర.
జనసేన జెండా ఈ ఎగిరే ఎర్ర జెండది, జనసేన జెండా ఈ ఎగిరే ఎర్ర జెండది.
Okay,
Thank you thank you అన్నగారు. నాకు నాకు చిన్న డౌట్ అడగొచ్చా? నువ్వు అంటే జనసేన జెండకి ఎర్ర జెండకి లింక్ ఎందుకు కలిపినా నాకు అర్థం కాదు. పాట
అంటే వాస్తవానికి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి భావజాలం.
ఎర్ర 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 జెండకున్న ఒక వాల్యూ, దానికి కొన్ని కొన్ని ఏళ్ళకుతో ఒక అది ఒక బంధం,
కొందరు కొందరు త్యాగాల ఫలితం.
అవును అవును.
త్యాగాల ఫలితం. జనసేనకు దానికి కలిపి రాయాల్సిన అవసరం ఏమొచ్చింది పాట?
అంటే నేను ఈ ప్రాంతం నుంచి అంటే నేను ఎక్కడైతే పుట్టినో అక్కడ నాకు పరిచయం అయింది ఎర్ర జెండా.
ఎర్ర జెండా
సో ఈ ఎర్ర జెండాలో ఉన్నటువంటి ఉద్యమ స్ఫూర్తి జనసేన జెండాలో కనబడాలన్న ఉద్దేశంతో లేదు అంటే దానికి దానికి కారణం ఉన్నది.
కనబడాలని అంతేగాని దాంతో సమానంగా పోల్చలే.
అంటే దాని వెనకాల పవన్ కళ్యాణ్ గారి భావజాలం కానీ ఆయన ఆలోచన విధానం కానీ పూర్తి స్థాయిలో ఆయన ఒక ఒకసారి కూడా కమ్యూనిస్టు భావజాలంతో వెళ్ళిండు.
కమ్యూనిస్ట్ భావాలే కదా, అట్లయితే యాక్సెప్టెడ్.
అవునవును, లాల్ జెండా నీల్ జెండాతోని కలిసి ప్రయాణం చేసినటువంటి వ్యక్తి.
Okay, thank you thank you Prasad భయ్య.